నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మద్యం స్కామ్ కుంభకోణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి గడ్డు పరిస్థితులను తీసుకొచ్చి పెడుతోంది. తాజాగా సిట్ అధికారులు జరిపిన ఈ విచారణ ఏదైతే ఉందో ఆ విచారణలో భాగంగా కొన్ని కంపెనీల్లో సోదాలు నిర్వహించారు. ఆ సోదాలు చేసిన క్రమంలోనే Sajjala Bhargav Reddy పేరు బయటకు వచ్చింది. Sajjala Bhargav Reddy స్వయాన sajjalaramakrishnareddy తనయుడు. Sajjala ramakrishna reddy ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆయనే సకల శాఖ మంత్రి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు విమర్శించిన వైనం. ఎందుకంటే ఆ పార్టీలోనూ ఆ ప్రభుత్వంలోనూ ఆయన చేసిన పెత్తనం అలాంటిది. సో అది కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం Sajjala Bhargav Reddy పేరు లిక్కర్ స్కామ్ కేసులో వెలుగులోకి రావటం అనేది మాత్రం పొలిటికల్ గా కొంత సంచలనాలకి దారితీస్తుంది. ఏదైతే సిట్ అధికారులు నిన్న తిరుపతితో పాటు చిత్తూరు, హైదరాబాద్ లో కూడా సోదాలు నిర్వహించారో ఆ సోదాల్లోనే Sajjala Bhargav Reddy పేరు బయటకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకని అంటే హైదరాబాద్లోని బీమ్స్ స్పేస్ ఎల్ఎల్పి అనే కంపెనీలో వీళ్ళు సోదాలు నిర్వహించారు. ఇది వచ్చేసి గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ కంపెనీలో సోదాలు నిర్వహించిన టైంలో ఆ కంపెనీ డైరెక్టర్లు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే Sajjala Bhargav Reddy, అలాగే ఇంకొక పర్సన్ చంద్రపతి ప్రద్యుమ్న, వీరి ముగ్గురు పేర్లు బయటపడ్డాయి ఆ కంపెనీ డైరెక్టర్లుగా ఉన్నట్టు. అయితే ఈ కంపెనీలో డైరెక్టర్లుగా వీరెందుకున్నారు, ఈ కంపెనీలను ఎందుకు వాడారు అనేది గనక లోతుగా వెళ్ళి పరిశీలించినట్లయితే వాళ్ళకి తెలిసింది ఏంటి సిట్ అధికారులకి, ఇవే షెల్ కంపెనీలు, వీటిలోకి మద్యం కుంభకోణానికి సంబంధించిన ముడుపులన్నీ ఈ కంపెనీల్లోకి వచ్చేవి, ఈ కంపెనీల్లోకి వచ్చిన ముడుపులని వైట్ మనీగా మార్చేవాళ్ళు అని తేలింది. సో అయితే మద్యం ముడుపులు సొమ్మంతా దీంట్లోకి రూటింగ్ అయింది, ఆ తర్వాత బ్లాక్ మనీని వైట్ మనీగా చేశారు, ఇదంతా ఓకే. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే వాళ్ళ తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన నేను అసలు ఎటువంటి మద్యం కుంభకోణాలు చేయలేదని చెప్పట్లేదు, కానీ ఏమని అంటున్నారంటే మద్యానికి నేను చాలా దూరంగా ఉన్నాను అంటున్నారు. నేను వేద పాఠశాల నడుపుతున్నాను, మద్యానికి దూరంగా ఉంటానని నా తల్లికి మాటిచ్చాను అంటున్నారు. సో మద్యానికి దూరంగా ఉంటానని తల్లికి మాటిచ్చారు, అది వాస్తవమే, ఎవరు కాదని అనడం లేదు. కానీ మద్యం కుంభకోణం చెయ్యను అని చెప్పేసి తల్లికి మాట ఇవ్వలేదేమో, అందుకే ఆయన పేరు ఈ మద్యం కుంభకోణంలో సిట్ అధికారుల దర్యాప్తులో బయటకు వచ్చింది. ఇప్పుడు తాజాగా ఆయన కుమారుడి పేరు కూడా బయటకు వచ్చింది. మేబీ ఒక రకంగా పగేమన్నా పెంచుకున్నారేమో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఇద్దరు మద్యం సేవించడం కారణంగా మరణించినట్లు వినికిడి. సో మరి మద్యం తాగి మా ఇంట్లో వాళ్లే చనిపోవాలా, మరి మద్యం తాగి ప్రజలు కూడా ఎంతో కొంత మరి ప్రాణాలు కోల్పోతే మరి హాయిగా ఉంటుంది, అటువంటి ఆర్తనాదాలు విన్నప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అనుకున్నారేమో. మరి ఇటువంటి కుంభకోణాల్లో పాలు పంచుకున్నట్టు కొంతమంది విశ్లేషిస్తున్నారు. సో ఇక చూసుకుంటే హైదరాబాద్ గచ్చిబౌలిలోని బీమ్స్ స్పేస్ ఎల్ఎల్పికి వాళ్ళు వెళ్ళి సెర్చ్ చేసినప్పుడు ఈషా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కూడా ఇంకొకటి ఉన్నట్టు బయటపడింది. సో దీంట్లో ఈషా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి డైరెక్టర్గా ప్రద్యుమ్న ఉన్నారు. బీమ్స్ ఎల్ఎల్పి ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చేసి ముగ్గురు డైరెక్టర్లుగా ఉన్నారు, Sajjala Bhargava Reddy, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే ప్రద్యుమ్న. అయితే ఎర్రచందనం స్మగ్లర్ కి సంబంధించి ఒక వ్యక్తి ఉన్నారు, విజయానంద రెడ్డి. ఆయన ఎర్రచందనం స్మగ్లర్ గా జైలుకు కూడా వెళ్ళి వచ్చినట్టు మనకి సమాచారం అందుతుంది. సో అయితే ఈ ఎర్రచందనం స్మగ్లర్, మరి ఎర్రచందనాన్నే స్మగ్లింగ్ చేసిన విజయానంద రెడ్డికి మద్యం కుంభకోణంలో స్థానం దక్కలేదు అని అంటే మనం ఆశ్చర్యపోవాలి, కానీ ఉంటే ఆశ్చర్యం ఎందుకు? సో ఇక్కడ చూసుకుంటే గనక విజయానంద రెడ్డి కేవలం ఈ స్మగ్లింగ్లు చేయటమో లేకపోతే స్కాములు చేసే దాంట్లో తలదూర్చటమో కాదు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత కూడా. ఆయనకి టికెట్ కూడా ఇచ్చారు పోటీ చేయడానికి, అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. సో ఇలాంటి చరిత్ర కల వాళ్ళు వైసీపీలో చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉంటారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఆయనకి చెందిన ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది. సో ఆ అపార్ట్మెంట్ పేరు నిఖిలానంద అపార్ట్మెంట్స్. ఆ నిఖిలానంద అపార్ట్మెంట్స్ లో పైన విజయానంద రెడ్డి ఉంటారు, కింద ఆఫీస్ ఉంటుంది. సో ఆ ఆఫీసులో కూడా సోదాలు చేసినప్పుడు మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయట. సిట్ అధికారుల కళ్ళ చూశాయి. ఏదైతే ఈ మద్యం స్కామ్ కు సంబంధించిన కుంభకోణాలు ఉన్నాయో ఆ కుంభకోణాలకి సంబంధించిన మరిన్ని ఆధారాలు దొరికాయి. సో ఈ ఆధారాలను బట్టి మోహిత్ రెడ్డికి సంబంధించిన ఆఫీసులు, ఇళ్ళు ఏవైతే చిత్తూరు, తిరుపతి లేకపోతే హైదరాబాద్లో ఉన్నాయో వాటన్నిటిలో కూడా సోదాలు ముమ్మరం చేశారు ఈ రోజు కూడా అని చెప్పేసి టాక్ నడుస్తుంది. ఏదైతే సెప్టెంబర్ నాలుగో తారీఖును కూడా సోదాలు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు సిట్ అధికారులు. మరి ఈ విచారణలో ఇంకా ఎవరెవరి పేర్లు వస్తాయో తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.